తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని మలుపు తిప్పి ఉద్యమ చరిత్రపై చెరిగిపోని సంతకం చేసిన మహానాయకుడు కేసీఆర్ అని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో కేసీఆర్ అమరణ నిరాహార దీక్షను గుర్తు చేసుకుంటూ దీక్షా స్ఫూర్తిని ప్రజల్లో రగిలించేలా నిర్వహించిన దీక్ష దివాస్ కార్యక్రమానికి ఆయన దీక్ష దివాస్ కార్యక్రమ ఇన్ఛార్జ్ తుల ఉమతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా నాటి ఉద్యమాన్ని గుర్తు చేసే ఫోటో ఎగ్జిబిషన్ను బాల్క సుమన్, తులా ఉమాలు ప్రారంభించారు. అనంతరం కేసీఆర్ చచ్చుడు తెలంగాణ వచ్చుడు అంటూ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దీక్షకు దిగిన కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. తదనంతరం ఉద్యమంలో అసువులు బాసిన అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు నడిపెల్లి దివాకర్ రావు, దుర్గం చిన్నయ్య, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పిలిస్తే జనం సంద్రమై పోటెత్తింది.
తెలంగాణ ప్రజల యొక్క సోలాన తెలంగాణ ప్రజల పార్టీ, తెలంగాణ రాజకీయ శక్తి, తెలంగాణ ప్రజల గుండె దరువు టీఆర్ఎస్.
అందుకే ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాని బహిరంగ సభతో ఇరవై ఐదు లక్షలకు పైగా ప్రజల్ని ఒక్కచోట చేర్చి మహాగర్జన చేయించిన అసాధారణ నేత కేసీఆర్.
అవసరమైతే నా ప్రాణాలు బలిగట్టైనా సరే తెలంగాణ సాధించడం ఖాయం, ఖాయం, ఖాయం.
కరీంనగర్, వరంగల్ స్థలమేదైనా ఏ మూల సభ పెట్టినా రికార్డులే. స్వరాష్ట్ర కాంక్ష సత్తాను చాటిన సమున్నత సందర్భాలే. కేసీఆర్ సమ్మోహనా శక్తికి తార్కాణాలే.
నిద్రపోయినామా, ఆహారం తిన్నామా, ఎంత తిరిగినాము?
బలిపీఠమెక్కింది. తరతరాల ఈ నరక యాతను చూసి చలించిందో హృదయం. తెలంగాణ తలరాతను మార్చేందుకు కంకణం కట్టుకుంది. జాతిని విముక్తి చేసేందుకు నడుం బిగించింది. దశాబ్దాల కల సాకారం చేసేందుకు సమర శంఖం పూరించింది.
ఇక్కడ జరిగే అన్యాయాన్ని ఎత్తి చూస్తే ప్రాంతీయ తప్పు, న్యాయం అడిగితే ప్రాంతీయ తప్పు, నీళ్ళలో వాట అడిగితే ప్రాంతీయ తప్పు. నువ్వు బండారం బయటపడ్డది, ఇంకా ప్రజలు ఓపికపడడానికి సిద్ధంగా లేరు. తెలంగాణ రాష్ట్రం సాధించుకొని వారి హక్కులను తెలంగాణ రాష్ట్రంలోనే పరిష్కరించుకుంటారు. జై తెలంగాణ.
నాడు దగాపడ్డ తెలంగాణ కోసం కంకణబద్ధుడైన సందర్భం. ఒక్కడే తెలంగాణ.
జై కేసీఆర్, జోహార్ తెలంగాణ మన వీరులకు.
నవంబర్ ఇరవై తొమ్మిది నాడు మొదలైనటువంటి రోజు కాబట్టి దాన్ని మనం ప్రతి సంవత్సరం దీక్ష దివస్గా చేస్తాం. సో ఈసారి మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అన్నగారు ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ మనం అంతా కూడా గ్యాదర్ అయినాం. చివరి నిమిషంలో లాస్ట్ రెండు మూడు రోజుల ముందు ప్రోగ్రామ్ డిసైడ్ అయింది. అయినప్పటికీ కూడా మనం చెప్పుకొని మొన్న మీటింగ్ పెట్టుకొని సన్నాహక సమావేశం పెట్టుకొని అందరు రావాలంటే క్రియాశీల కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చినారు. మనం ఎవరికి ఒక బండి పెట్టలే, ఒక్క బైక్లో కూడా పెట్రోల్ పోయలే. అయినప్పటికీ కూడా పార్టీ మీద ప్రేమ కొద్దీ ఈ కార్యక్రమం దీని ఇంపార్టెన్స్ తెలుసుకొని, ఇవాళ పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి, చాలా వరి కోతల టైం కూడా నడుస్తున్నది, అయినప్పటికీ కూడా ఇది ముఖ్యమైనటువంటి కార్యక్రమం అని చెప్పి భావించి వచ్చిన అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నేను నమస్కారాలు తెలియజేస్తూ, జిల్లా అధ్యక్షుడిగా పార్టీ ఇచ్చే ఏ పిలుపైనా ఏ కార్యక్రమమైనా ఇదే స్ఫూర్తితోని కొనసాగించుకుందాం, ముందుకు సాగుదాం. సో ఇవాళ సెంట్రల్ ఆఫీస్ నుంచి మనకు హైదరాబాద్ నుంచి పంపించినటువంటి వీడియో డాక్యుమెంట్ ఒక ఇరవై నిమిషాల వీడియో ఉంది, దయచేసి దాన్ని చూద్దాం. ఇంకా వెనక దిక్కున్న వాళ్ళందరూ
భూములు బీళ్లైనై, వలసలు పెరిగి కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రజలంతా ముంబై, దుబాయ్, బొగ్గుబాయి బాట పట్టారు. సమైక్యాంధ్ర పాలకుల నిర్లక్ష్యం రైతుల పాలిట యమపాశమైంది. అప్పుల ఊబిలో కూరుకుపోయిన తెలంగాణ అన్నదాతపై కరెంటు ఛార్జీల పిడుగు. ఎదురు తిరిగిన రైతన్నలను పిట్టలను కాల్చినట్లు కాల్చి చంపిన చంద్రబాబు సర్కార్.
కుమ్మరి వావిల తుమ్మలు మలిసను, కమ్మరి కొలివిల దుమ్ము వేరెను, నా చేతి వృత్తుల చేతులిరిగిపాయె.
ఈ గులాబీ జెండాకే పేటెంట్ ఉన్నది. గట్టిగా అనాలి, జై తెలంగాణ. ఎంత గట్టిగా అనాలంటే నేను ఇటు చౌరస్తా నుంచి ఇటు ఆ మెయిన్ రోడ్ హైవే నుంచి ఇటు మలిగితే ఇరవై ముప్పై పోలీస్ జీపులు ఉన్నాయి, వాళ్ళకి అనాలి, అంత గట్టిగా అనాలి, జై తెలంగాణ, జై తెలంగాణ.